హలో అండి, welcome to S R kitchen club. ఈరోజు మన కిచెన్లో ఒక మంచి రెసిపీ తీసుకొచ్చేసానండి. అదేంటో తెలుసా? ఎన్ని కూరలున్నా లాస్ట్ ముద్ద rasam లేకుంటే అసలు తిన్నట్టే ఉండదు కదండి. మీకు కూడా అంతేనా అండి? అదే రసాన్ని టేస్టీగా ఇంకా హెల్తీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీకు చూపించబోతున్నాను. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో హెల్తీగా ఇంకా టేస్టీగా ఈ రసాన్ని ఎలా ప్రిపేర్ చేశానో చూడాలనుకుంటున్నారా? అయితే ఏ మాత్రం లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా అండి. వెళ్ళిపోయే ముందు మన వీడియోని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. దానికోసం ముందుగా నేను ఇక్కడ ఫైవ్ టమాటోస్ తీసుకుంటున్నానండి. ఇంకా పులుపు కోసం కొంచెం చింతపండు తీసుకుంటున్నాను. మీకు పులుపు ఇష్టం లేనట్లయితే చింతపండుని స్కిప్ చేసేయచ్చు. ఇప్పుడు ఈ టమాటోస్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ టమాటోస్లో చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయండి. ఇవి మనం రోజు తీసుకుంటే ఏదో ఒక రకంగా హెల్త్కి చాలా మంచిది. ఇప్పుడు మెయిన్ ప్రాసెస్లోకి వెళ్దాము. దానికోసం స్టవ్ పైన కడాయి పెట్టుకొని కట్ చేసుకున్న టమాటాలు వేసుకోవాలండి. దాంట్లో కొంచెం చింతపండు, కొంచెం ఆయిల్ వేసుకోవాలి. తర్వాత కొంచెం పసుపు వేసుకొని మొత్తం అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు దాంట్లోకి టమాటాలు ఉడకడం కోసం కొన్ని వాటర్ వేసుకొని మూత పెట్టుకొని టమాటాలు మొత్తం మగ్గేంత వరకు ఉడికించుకోవాలండి. ఈలోపు ఇక్కడ మనం రోట్లో వన్ స్పూన్ మిరియాలు, వన్ స్పూన్ జీలకర్ర, వన్ స్పూన్ ధనియాలు, ఇంకా కొన్ని వెల్లుల్లి రెబ్బలు వేసుకొని మంచిగా దంచుకోవాలండి. ఇవి మరీ మెత్తగా పేస్ట్ లాగా అవ్వాల్సిన అవసరం లేదండి. మిక్సీలో వేయడం కన్నా ఇలా రోట్లో దంచుకుంటేనే మంచి టేస్ట్ వస్తుంది కదండి. ఇంకా చెప్పాలంటే ఈ rasam టేస్ట్ మొత్తం ఈ మసాలాలోనే ఉంటుందండి. ఇదిగోండి, ఇలా అయ్యేంత వరకు దంచుకుంటే సరిపోతుంది. ఇక్కడ టమాటోస్ మంచిగా ఉడికిపోయాయండి. వీటిని ఇప్పుడు ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ టమాటోలు మొత్తం చల్లారేంత వరకు ఉంచాలండి. చల్లారిన తర్వాత వాటిని మిక్సీ జార్లో పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇలా మిక్సీలో పేస్ట్లా ఎందుకు చేస్తున్నానంటే టమాటాలో ఉన్నది ఏది వేస్ట్ అవ్వకుండా ఉంటుందండి. ఇదిగోండి, ఇలా మెత్తగా ఫైన్ పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇప్పుడు తాలింపు కోసం స్టవ్ పైన కడాయి పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకోవాలండి. తర్వాత కొంచెం ఆవాలు వేసుకోవాలి. అవి చిటపటలాడిన తర్వాత కొంచెం జీలకర్ర, ఎండుమిర్చి, ఇంకా కరివేపాకు కూడా వేసుకోవాలండి. తర్వాత కొంచెం పసుపు వేసుకోవాలి. తర్వాత మనం దంచి పెట్టుకున్న మసాలా పౌడర్ని మొత్తం వేసేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఇదిగోండి, ఇలా మంచిగా ఫ్రై అయ్యాక ఇప్పుడు దాంట్లోకి రెడీ చేసి పెట్టుకున్న టమాటో పేస్ట్ మొత్తం వేసేసుకోవాలి. ఇప్పుడు కొన్ని వాటర్ వేసుకోవాలి.
ఇదిగోండి, rasam కన్సిస్టెన్సీ ఇలా వచ్చేంత వరకు వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు దాంట్లోకి మీ టేస్ట్కి తగ్గట్టు టూ స్పూన్స్ వరకు సాల్ట్ వేసుకోవాలి. ఇది ఇప్పుడు మంచిగా బాయిల్ అయ్యేంత వరకు మరిగించుకోవాలండి. rasam అనేది ఎంత మరిగితే అంత టేస్ట్ ఉంటుందండి. ఇలా టమాటోస్తో అప్పుడప్పుడు rasam పెట్టుకుంటే హెల్త్కి చాలా మంచిదండి. ఈ టమాటోస్లో ఉండే లైకోఫిన్ వల్ల మన స్కిన్ అనేది చాలా స్మూత్గా అవుతుంది. ఇంకా ఈ టమాటోస్లో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. దీంట్లో ఉండే పొటాషియం, మెగ్నీషియం వల్ల ఇది హార్ట్కి కూడా చాలా మంచిదండి. ఇంకా ఈ రసంలో మిరియాలు అవన్నీ యాడ్ చేసాం కాబట్టి జలుబు, దగ్గు అట్లా ఉన్నప్పుడు ఈ rasam చేసుకొని తింటే చాలా బాగుంటుందండి. ఇలా మరుగుతున్నప్పుడు ఇప్పుడు దాంట్లోకి కొంచెం కొత్తిమీర వేసేసుకోండి. అంతేనండి, ఒక టూ మినిట్స్ ఉంచి స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. rasam రెడీ అయిపోయినట్టే. ఈ వర్షాకాలంలో వేడివేడి అన్నంలో ఈ rasam వేసుకొని తింటే ఎంత బాగుంటుంది కదండి. ఇంకా వేరే కూరగాయలు ఏమీ అవసరం లేదు. అంతేనా అండి? అయితే మీరు కూడా వెంటనే తప్పకుండా ట్రై చేసేయండి. ఇంకా హెల్త్కి కూడా చాలా మంచిది కాబట్టి ట్రై చేయాల్సిందేనండి. ఈ వీడియో కనుక మీకు యూజ్ అవుతుంది అనుకుంటే లైక్స్ అండ్ కమెంట్స్ చేయడం మర్చిపోకండి. ఇలాంటివి ఇంకా ఎన్నో వీడియోస్ మన ఛానల్లో రాబోతున్నాయండి. వాటి అప్డేట్స్ మీకు కావాలి అనుకుంటే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.